కోడికత్తి శ్రీను ఈ కేసు ఎంత సెన్సేషన్ తెలుసు ఆ కేసుని జై భీమ్ సినిమాలో సూర్య యాక్ట్ చేసినట్టుగా జై భీమ్ సూర్య అబూ సలీం గారు మరి గొప్పగా వాదించి ఐదు సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఎన్ఐఏతో వాదించి బయటకు తీసుకొచ్చారు ముందుగా వీళ్ళకి సన్మానం చేసిన తర్వాత నేను మాట్లాడతాను ఎంత ఓపిక్గా ఉండి డిగ్రీ పూర్తి చేసుకుంది ఈయన కూడా బయట పోండి పోరాటం నా దగ్గరికే పది సార్లు వచ్చాడు కూర్చోండి కూర్చోండి సార్ ఎలా గుంచుకోండి నా విడుదల సహకరించిన మీడియా ప్రతినిధులకి అలాగే నేను నిరాహార దీక్ష చేసినప్పుడు కూడా మన హర్ష్ కుమార్ సార్ గారు నాకు సంఘీభావంగా తెలుపుతూ రోజు నిరాహార దీక్ష చేశారు దీనికోవల ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేయడం కోసం నేను సార్ దగ్గరికి రావడం జరిగింది మిగిలిన అలాగే కూడా చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు అలాగే నాయకులు కూడా నాకు అండగా నిలబడ్డారో వాళ్ళందరినీ కూడా అతిత్వంలో కలిసి అందరికీ కృతజ్ఞతలు తెలియజేయాలనుకున్నాను మొదటిసారిగా నేను మా అరస్ కుమార్ గారి దగ్గర నుంచి మొదలుపెట్టాను నేను తనతో మాట్లాడాను మాట్లాడిన తర్వాత కూడా చాలా క్లారిటీ వచ్చింది తన క్యారెక్టర్ మీద నాకు ఇతను అల్లరి చెల్లరిగా చేసి మనిషి కాదు అల్లరిగా తిరిగే క్యారెక్టర్ కాదు ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేయాలి జగన్ నెగ్గించాలి ఏదో ఒక విధంగా చేసిన జగన్ నెగ్గించాడు అన్న ఉద్దేశం అన్నది తోనే చేశాడు తప్పితే ఒక నేర ప్రవృత్తి వాళ్ళవాడు కాదు అన్నది నాకు అనిపించింది అందుకనే నేను అబ్బాయి క్యారెక్టర్ గురించి నేను చాలా క్లియర్గా మీతో షేర్ చేసుకున్నాను వీడియోతో ఈరోజున అబు సలీం మనం జై సినిమా చూసాం జై సినిమా చూసినప్పుడు భీంలో మనం సూర్య పాత్ర చూసాం తమిళ హీరో సూర్య ఇట్స్ ఏ వండర్ఫుల్ సినిమా ఆ దళితులు ఏ రకంగా హింసింపబడతారు జైలు నుంచి రాగానే మళ్ళీ జైలుకి ఎలా తీసుకెళ్ళిపోతారు చేయి నేరాలకి ఏ రకంగా శిక్షలు వేస్తారు వాళ్ళకి జీవితాంతం జైల్లో గడిపే ఒక సంఘటన ఆధారంగా నిజమైన సంఘటన ఆధారంగా చందు అని చెప్పి ఒక లాయర్ యొక్క లవ్ ఎలా దాన్ని తీశారు అదేవిధంగా అబు సలీన్ బ్యూటిఫుల్గా ఈ కేసులో ఫైట్ చేశారు ఎందుకంటే చాలామంది లాయర్లు ఉన్నారు ఈ కేసు ఫైట్ చేయడానికి అంటే సీఎం మీద హత్య ప్రయత్నం అది ఎంత గాయమైనా ఎంత గాయమైనా కేసు పెట్టింది నేషనల్ న్యూస్లో వచ్చింది భయపడిపోయే పరిస్థితి లేదు నాకులాగే ఈ అబ్బాయి నమ్మాడుతుంది సలీం గారు నమ్మి అబ్బాయి తరఫున వాదించి మొత్తం మీద బయటికి తీసుకుని వచ్చాడు ఇది నిజంగా ఒక చారిత్రాత్మక సంఘటన ఎందుకంటే ఈరోజున శ్రీను జనపల్లి శ్రీను కోడికత్తి శ్రీను మాట్లాడడానికి లేదు కోర్టు నోటుకు సంఖ్య దాంతో మాట్లాడలేడు లాయర్ గారు మాట్లాడతారు కేసు గురించి ఒకటి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఒక దళితుడిని ఒక చేయని తప్పుకి చేయని నేరానికి ఎందుకంటే అతని యొక్క ఇంటెన్షన్ చేయని నేరం చేయని తప్పు అని నేను ఎందుకంటున్నానంటే అతని ఇంటెన్షన్ అన్నది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు కాబట్టి అండ్ దెన్ దీంట్లో కుట్రకోణం అన్నది లేదు అని చెప్పి భారతదేశంలోని అత్యున్నతమైన దర్యాప్తు సంస్థ అయినటువంటి ఎన్ఐఏ తేల్చి చెప్పింది కాబట్టి తృత్తి పుణ్యానికి ఐదు సంవత్సరాలు జైల్లో బంధించబడ్డాడు అంటే బికాస్ ఆఫ్ దిస్ కేస్ అండ్ బాబాయ్ కేసు కోడికత్తి సీను కేసు వల్ల జగన్ బాబాయ్ అనేటువంటి వైఎస్ వివేకానందరెడ్డిని తెలుగుదేశం వాళ్ళు మర్డర్ చేశారు అని ఈ రెండు సంఘటనల ద్వారా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ మొత్తం అందట కూడా ఈ వెనకాల కూడా తెలుగుదేశం ఉందనే సంపతి పొంది ఎలక్షన్స్లో లాభం పొందాడు కాబట్టి రెండు చాలా దురదృష్టకరమైన కేసులు దీంట్లో ఒకటి ఏమైతే ఈైతే అసలు దీని విషయంలో చాలా విపరీతంగా లాభపడ్డాడు తెలుగుదేశం చేయించింది ఎయిర్పోర్ట్లోనే చాక ఎలా వచ్చింది కత్తి కోడి కత్తి ఎలా వచ్చింది అని చెప్పి రకరకాలుగా చేశారు ఇంకపోతే బాబాయ్ అని రెడ్డి గారిని ఎవరు చంపించారు ఎవరు చంపారు ఎలా చంపారు ఇన్ఫర్మేషన్ లేకుండానే గొడ్రలతో చంపారని ముఖ్యమంత్రి గారు ఎలా చెప్పారు నిన్న ప్రెస్ మీట్లో మనం చూసాం చాలా క్లియర్గా వన్ వన్ అవర్ ప్రెస్ మీట్ వన్ అవర్ ప్రెస్ మీట్ ప్రతి ఒక్కళ్ళు రాష్ట్రంలో చూడగలిగారు అసలా రాష్ట్ర ప్రభుత్వం తీరు జగన్ యొక్క మనస్తత్వం జగన్ ఏ రకంగా మోసం చేస్తున్నాడు అన్నది చాలా క్లియర్ కట్గా నిన్న ప్రెస్ మీట్లో మనందరికీ అర్థమైంది కాబట్టి ఈ రెండోట్ల వల్ల లాభ లాభం పొందాడు అతనేమో చనిపోయాడు ఆయన చంపించేశాడు ఆయన ఇతనేమో ఈ ఎలక్షన్ కూడా అవ్వనివ్వకు అవ్వకుండా ఈ ఎలక్షన్ అవ్విన తర్వాత అంటే ముందుగా వస్తే ప్రమాదం ఏమో అన్న ఉద్దేశంతో ఇతన్ని ఎలక్షన్ వరకు రానేవకూడదని ప్రయత్నం చేశారు కానీ ది గ్రేట్ హీరో అబూ సలీం వల్ల బయటకు వచ్చారు ఇప్పుడు అబీ సలీం గారు ఈ కేసు గురించి విషయాలు మీతో షేర్ చేసుకుంటాం అందరికీ నమస్కారం అందరికీ జైభీమ్ ఈ కేసు ట్వంటీ ఫైవ్ అక్టోబర్ టూ థౌజండ్ ఎయిటీన్కి అయింది కానీ ట్వంటీ సిక్స్ అక్టోబర్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచే నేను దీనికి డిఫెన్స్ లాయర్గా నేను వాదిస్తున్నాను ఈ కేసు ఎప్పుడు అయింది నా పెద్ద బాబు నన్ను ఇన్స్పైర్ చేశారు డాడీ ఈ కేసు మీరు తీసుకోండి మీరు వాదించను అని తెలుసా ఆ దినం నుంచి ఈ దినం వరకు ఈ కేసులో వాదించాను నేను కానీ ఈ కేసుల ఒక పెద్ద హస్తము మిస్యూజ్ చేసింది ఒక దళిత అబ్బాయిని అమాయకుడిని జైలు పాలు చేసింది ఆయన బెయిల్ కోసము తొమ్మిదిసార్లు బెయిల్ వేస్తే తొమ్మిది బెయిల్ని ఈవెన్ దో జగన్మోహన్ రెడ్డి నాకు లోతు దర్యాప్తు కావాలని పిటిషన్ వేసిన పిటిషన్ ఎన్ఐఏ కోర్ట్ కొట్టిస్తే మరి దాని మీద మీ ఎన్ఐఏ జడ్జ్కే పవర్ లేదు అని ఎన్ఐఏ జడ్జ్కే పవర్ లేదు అని హైకోర్టుకి వెళ్ళింది అంటే మీరు దీన్ని పట్టి మీరు అర్థం చేసుకోండి ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి మైండ్ సెటప్ ఎలా ఉంది అంటే ఎన్ఐఏ జడ్జు ఆ జనపల్లి శ్రీనివాస్కి జైల్లో పెట్టవచ్చు ఆ పవర్ ఉంది ఎన్ఐఏ జడ్జు విజయవాడ నుంచే జనపల్లి శ్రీనివాస్కు విశాఖపట్నం ట్రాన్స్ఫర్ చేసే పవర్ ఉంది కానీ ఎన్ఐఏ జ్కి జగన్మోహన్ రెడ్డి వేసిన లోత దరే ఆఫ్ కేసు కొట్టే పవర్ లేదంట అంటే ఎంత కామెడీగా ఉంది ఈ కేసు డే వన్ నుంచే కామెడీగా ఉంది ఈ కోడి కత్తి కేసు కాదు ఇది పంతొమ్మిది కోడి త్రీ సినిమా ఇది విశాల్కి ఇస్తే ఇంకో సినిమా తయారవుతుంది అదే నేను ఆశిస్తున్నాను దీంట్లో ఒక మైటీ పర్సన్ ఇస్టేట్లో నంబర్ వన్ పవర్ఫుల్ పర్సన్ ఒక దళిత అబ్బాయి ఒక పూర్ ఫ్యామిలీతో సంబంధించిన అబ్బాయిని ఇలా మిస్యూజ్ చేసి అతని జైల్లో పాల్ చేసి ఆయన ఎంత అతను పవర్ని మిస్యూజ్ చేశారు ఆ ప్రజలు గమనించాలని నేను ఆశిస్తున్నాను ఈ కేసుల మీరు అర్థం చేసుకోండి ఎన్ఐఏ కేసులు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో పది కేసులు పది కేసుల కోసం రెండు ఎన్ఐఏ కోర్టు ఉన్నారంటే ఎంత కామెడీగా ఉంది ఇప్పుడు మూడు రాజధాని అన్నారు కదా అలా రెండు ఎన్ఐఏ కోర్టు చేశారు మా ముఖ్యమంత్రి కానీ ఈ కేసులా సార్ అన్నారు కదా భీమ్ లాగా నేను వాదించానని ఈ కేసుకు నేను జై భీమ్ లాగానే వాదిస్తాను ఎన్ఐఏ కోర్టు ట్రయల్ కోర్టులో ఈ కేసు ట్రయల్ చేయను నేను డివిజన్ బెంచ్ హైకోర్టులోనే ట్రయల్ చేస్తాను జగన్మోహన్ రెడ్డి రావాలి సాక్షాన్ని చెప్పాలి అని నేను అదే వాదన మీద నేను ఈ కేసుని క్లోజ్ చేయాలని ఆలోచనలో ఉన్నాను ఎనీ క్వశ్చన్స్ ఎనీ క్వశ్చన్స్ అడగండి చెప్తాను ఈ కేసు లేదు ఎవరు ఒత్తిడి చేయలేదు ఎవరు డ్రాప్ అయ్యారు సీఎం వచ్చి సాక్ష్యం చెప్పలేదు రూల్ ఆఫ్ లా కింద టూ సెవెంటీ త్రీ సిఆర్పిసి టూ సెవెంటీ సిక్స్ సిఆర్ఎస్పీ కింద జగన్మోహన్ రెడ్డి ఓపెన్ కోర్టులో వచ్చి ముద్దాయి ముందలా నిలబడి ఆయన సాక్ష్యం ఇవ్వాలి అది రూల్ ఆఫ్ లా జగన్మోహన్ రెడ్డి నాట్ అబౌద్ లా జగన్మోహన్ రెడ్డి బిలవదల అది ఆ పట్టు ఆ పక్కడబందీ ఉంది ఆ పట్టుదల నాకు ఉంది జగన్మోహన్ రెడ్డి హైకోర్టుకు వచ్చి ఆయన వాంగ్మూలం ఇవ్వాలి ఈ బిఫోర్ ఎలక్షనే నేను ట్రై చేస్తాను ట్రై చేసి ఈ కేసులా పాలు పాలు నీళ్ళు నీళ్ళు ఏముంది అది చేస్తాను ఆయన ఎంత ఐదు సంవత్సరాలు ప్రజలకు మోసం చేశారు కదా ఆ మోసం నేను బయట పెడతాను ఇదే నా ఓపెన్ ఛాలెంజ్ ఉంది జగన్మోహన్ రెడ్డికి అందరికీ నా ఇది కూడా ఉంది నైన్త్ టైం ట్రై చేసాము టెన్త్ టైం వచ్చింది హండ్రెడ్ పర్సెంట్ దానికి స్పెషల్ లా ఉంది టూ ట్వంటీ ఎయిట్ ఐపీసీ కింద జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెడతాను జగన్మోహన్ రెడ్డి కోర్టుకి రాను అని అంటే టూ ట్వంటీ ఎయిట్ ఐపీసీ కింద అది కూడా ఈ ఆంధ్రప్రదేశ్ అమెండ్మెంట్ ఉంది ఎవరైనా కోర్టుకి రాను అని ధిక్కరణ చేశాడు కిందపరిచి మాట్లాడాడు నేను కోర్టు రాను అంటే దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెడతాం అది సిక్స్ మంత్ కాగ్నైజబుల్ అఫెన్స్ ఉంది అది అది జగన్మోహన్ రెడ్డి నాట్ అబౌత్ అలా దాని కింద జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెడతాం జగన్మోహన్ రెడ్డి రాకుంటే ఎవిడెన్స్ క్లోజ్ అయిపోతుంది కేసు డిస్మిస్ అయిపోతుంది కానీ జగన్మోహన్ రెడ్డి రాను అని పిటిషన్ ఇస్తారు కదా టూ ఎయిటీ ఫోర్ సిఆర్పిస్ దాని మీద మనము జగన్మోహన్ రెడ్డి మీద కేసు వేస్తాం ఆ కేసు క్లోజ్ అయితే కూడా జగన్ మీద కేసు అవుతాడు జగన్మోహన్ రెడ్డి నాట్ అబోధలా ఆయన చాలా హింసించారు ఒక అమాయకుడు ఒక దళిత ఫ్యామిలీ పనికి ఆహార పథకం మీద బతికే ఫ్యామిలీకి ఆయన వాంటెడ్లీ ఉపాధి హామీ లా పనిచేసే ఫ్యామిలీకి ఆయన వాంటెడ్లీ ఇది చేశాడు ఆయన దయాధరం మీరు మీరు అర్థం చేసుకోండి ఫోర్ లాక్ సెవెంటీ ఫోర్ ఫోర్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ కోడ్స్ పెట్టి అంబేద్కర్ విగ్రహాన్ని ఆయన ఇనాగ్రేషన్ చేశారు కానీ అదే అంబేద్కర్ వారసుడు నిరాహార దీక్ష చేశారు అదే దినం అయితే ఆయన ఎంత హార్డ్లెస్గా బిహేవ్ చేశారు మీరే అర్థం చేసుకోండి ప్రాణ లేని బొమ్మ మీద ఆయన సింపతి చూపించాడు కానీ ప్రాణంతో ఉన్న అంబేద్కర్ వారసుల మీద ఆయన ఒక కన్ను కూడా చూపేయలేదు అది చాలా బాధాకరంగా ఉంది అదే నేను ఆంధ్రప్రదేశ్ ప్రజలు దాన్ని గమనించాలని ఆశిస్తున్నాను ఓకే శ్రీనివాస్ కేసులో మేము చాలా ఆర్థికంగా మానసికంగా చాలా నష్టపోయాం ఈ రోజున ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే మేము ఇబ్బందులు పడుతూ ఎన్నో కష్టాలు పడుతూ నేను కోర్టుల చుట్టూ రోడ్ల మీద పడి తిరుగుతుంటే మా దళితులకు పెద్ద దిక్కైన మన అరసన్ గారు ఇంటికి వచ్చి మా కష్టాలు అన్నీ చూసి అలాగే ఆయన ఆర్థికంగా అన్ని విధాలా సహాయపడ్డారు అలాగే అమరా నరహరి దీక్ష విజయవాడలో చేస్తే రెండుసార్లు కూడా వచ్చి ఆయన మమ్మల్ని ఆదుకోవడం జరిగింది ఈ ఆదుకోవడం జరిగింది ఈ రోజున కేవలం మేము ఆయనకి కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తెలియజేసుకోవడానికి అలాగే ఫ్యూచర్లో మాకు ఏమైనా సహాయ సహకారాలు కావాలన్నా మీరు మాకు తోడ్పడి మాకు అండగా నిలబడతారని మేము ఆశించి కలుసుకుని ఆయనకి కృతజ్ఞత తెలియజేసి వెళ్దామని ఈ రోజున మేము రావడం జరిగిందండి నా సోదరుడు నేను మా సలీం సార్ గారు మా సలీం సార్ గారు ఈ రోజు వరకు కూడా మమ్మల్ని ఏ రూపాయి కూడా ఆశించకుండా ఐదు సంవత్సరాలన్నర ఆదుకుని ఆయన కేసు నడిపించారండి ఆయన కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి